దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము 2వ కొరింథీయులు 12వ అధ్యాయము 9వ వచనము. మనము 7 నుంచి 9 వరకు చూసుకుంటే ఇక్కడ పౌలు భక్తుడు మరి ప్రభువును మరి ఒక విజ్ఞాపన చేస్తున్నాడు. నాకు మరి ఈ యొక్క శ్రమ నుండి ఈ ముళ్ళు గుచ్చబడి ఉన్నది, దాని నుండి నన్ను తప్పించుము అని ప్రార్థన చేస్తున్నాడు. అందుకు దేవుడు చెప్తున్నాడు, నా కృప నీకు చాలును. మరి కృప, మరి మనం ఇప్పుడు కృపకాలంలో ఉన్నాము. కృప అంటే మరి దేనినైనా ఎటువంటి శ్రమనైనా సహించగలిగేటటువంటి శక్తి, ఎటువంటి కష్టమునైనా దుఃఖమునైనా రోగమునైనా సమస్యలనైనా మరి ఎంత భయమైనా మరి వాటన్నిటిని కూడా జయించగలిగేటటువంటి శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంటే మరి మనకున్నటువంటి శక్తి చాలదు, మనకున్నటువంటి జ్ఞానము చాలదు, మనము కొన్నిసార్లు శత్రువును ఓడించలేము. మరి అనేక విధాలుగా మనము బలహీన పడిపోతూ ఉంటాం. అటువంటి సమయంలో మన బలమును బట్టి కాదు, మన ధనమును బట్టి కాదు, మన జ్ఞానమును బట్టి కాదు, మన శక్తి సామర్థ్యతను బట్టి కాదు, కానీ కేవలము దేవుని యొక్క శక్తిని బట్టి, ఆయన కృపను బట్టి వాటన్నిటిని కూడా ఎదుర్కొని మరి ధైర్యముగా జీవించగలిగేటటువంటి శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి ఈ రోజులలో మరి ఈ శక్తి కావాలని, ఈ కృప కొరకు మనం అనేకమైనటువంటి వారిని మనము వెళ్ళి అడుగుతూ ఉంటాం. నాకు ఒక సెక్యూరిటీ కావాలి, లేదా నాకు ఒక ధనం కావాలి, నాకు ఒక ఎడ్యుకేషన్ కావాలి, నాకు బ్రతకడానికి ఇది కావాలి. మరి వీటన్నిటికంటే అధిగమించినటువంటి ఆశీర్వాదాలు ఏంటంటే మానవునిగా మరి మన యొక్క సొంత జీవితంలో ఇండివిజువల్గా మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్క వేదన, శోధన, బాధ, రోగము, బలహీనత, భయము, చింత, మరి వీటన్నిటిలో కూడా మనకు శక్తి కావాలి. ఆయన కృప లేకుంటే మనం జీవించలేము. మరి మనమందరము కూడా ఈ యొక్క సమయములో లోకమంతా కూడా దేవుని కృపకాలంలో ఉన్నది, దేవుని ఆత్మ మన మధ్య ఉన్నది. కాబట్టి మనము వీటన్నిటిని సహించి జీవించగలుగుతున్నాం.
కొంతమందికి కాలు కొట్టేసిన, కొంతమంది కాలిపోయినా, మళ్ళీ కొంతమంది చాలా భయంకరమైన స్థితిలో ఉన్నా కూడా జీవిస్తూ ఉంటారు. అది ఎలా సహించగలుగుతున్నారు? How they are able to bear it అంటే ఇది కేవలము దేవుని కృప. ఆయన కృప లేకుండా మనము ఒక్క నిమిషం కూడా మనము జీవించలేమండి. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి మరి అన్ని ఈవుల కంటే శ్రేష్టమైనటువంటి మరి ఈవి మనకు కృప, ఆయన సన్నిధి, ఆయన ఇచ్చే ధైర్యము. ఆయనలో మనం ఉన్నాము కాబట్టి, ఆయన శక్తిలో మనం ఉన్నాం కాబట్టి, ఆ యొక్క బలహీనతల్లో కూడా ఆయన బలమును మనకు తెలియపరుస్తున్నాడు. మరి ఇంత గొప్ప కృప కలిగినటువంటి దేవుడు యొద్దకు మరి పౌలు వెళ్ళినప్పుడు మరి అంటున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడను, ఈ కృప నాకు చాలును అని దేవుడు సెలవిచ్చిన తర్వాత మరి అంటున్నాడు, మరి నేనెప్పుడు బలహీనుడను, నేను అప్పుడే బలవంతుడను. అప్పుడు నాకు పేషెన్స్ ఉంటుంది, ఆలోచన చేస్తాను, సహించుకునే శక్తి ఉంటుంది, మరి ఓర్చుకునే శక్తిని, అర్థం చేసుకునే శక్తిని మరి యొక్క సమస్యల ద్వారా, శ్రమల ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ భయపడకము, దేవుని యొక్క కృప మనకున్న ఎడల చాలు. ఆయన కృపలో మనము జీవిస్తాము. ధైర్యముగా సంతోషముగా జీవించుటకు దేవుడు మీకందరికీ కూడా మరి మనందరికీ కూడా దేవుని కృప తోడై ఉండును గాక. Amen. God bless you all.